Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అక్షయ్నైతే ఇంటికి తీసుకొచ్చిన అవని అక్షయ్ కోసం పాలునైతే తీసుకెళ్తుంది. అక్షయ్, వద్దు, నాకు పాలేమొద్దు, నాకు కాఫీ కానీ టీ కానీ తాగాలనిపిస్తుంది అని చెప్పి అక్షయ్ అవనితో చెప్పడంతో ఇక అవని, చూడండి ఇప్పటికీ మీ ఆరోగ్యం బాగాలేదు, ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవి తాగకూడదు అని చెప్పి అవని అక్షయ్కి నచ్చ చెప్పి ఆ పాలని తాగించడానికి ప్రయత్నిస్తుంది. ఇక అక్షయ్ అయితే అవని చూస్తుండగా ఒక చిన్న బుక్ తీసుకుని అందులో ఏదో రాస్తూ కనిపిస్తాడు. ఇక అవని అయితే, ఏంటండి ఏం చేస్తున్నారు, ఆయన పాలు తాగమంటే అసలు ఆ చిన్న బుక్కులో ఏం రాస్తున్నట్టు అని చెప్పి అవని అడగడంతో ఇక అక్షయ్ అయితే అవనితో, చూడు నాకు ఆరోగ్యం బాగాలేదని ఇక్కడ మీ ఇంట్లో కేవలం పెయిన్ గెస్ట్గా ఉన్నాను, మరి నా కోసం మీరు ఏవేవో చేస్తున్నారు కదా, వాటికి ఎంత అవుతుందో మొత్తం రాసుకుని తరువాత మీ డబ్బులన్నీ ఇచ్చేస్తాను అని చెప్పి ఇక అక్షయ్ అన్న మాటలకి అవని చాలా బాధపడుతూ చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రాజేంద్ర ప్రసాద్ అయితే అక్షయ్ మాటలు విని చాలా కోపంగా, రే నీకు బుద్ధుందా? అయినా నీకు నీకు బుద్ధి ఎలా ఉంటుందిలే, పాముకి పాలు పోసి పెంచినా అది విషమే చుమ్ముతుంది అన్నట్టు నిన్ను ఎంత ప్రేమగా చేరతీసినా నీ మాటలతో దేవతలాంటి నా కోడల్ని మనసుని బాధ పెడుతున్నావు. నువ్వు ఇట్లా ఉలుకు పలుకు లేకుండా పడుకుంటే తను ఎంతలా కుమిలిపోతుందో నీకు అర్థం కావట్లేదురా. అయినా నీకు మీ అమ్మకి ఎదుటి వాళ్ళ బాధ అనవసరం, మీకు మీ స్వార్థమే మీకు ముఖ్యం అని చెప్పి ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే అక్షయ్ని చడమడ తిట్టేస్తాడు. ఇది ఇలా ఉండగా ఇక అవనికి శ్రీకర్ నుంచి కాల్ వస్తుంది. ఒక్కసారిగా అవని శ్రీకర్ ఫోన్ చూసి గబగబా బయటికి వెళ్తుంది. ఇక శ్రీకర్ అయితే, వదిన నీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని చెప్పి ఇక అవనితో చెప్పడంతో అవని, శ్రీకర్ ఏమైంది, అంత ఇంపార్టెంట్ విషయం ఏముంది అంటే మన కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమైన వాళ్ళు దొరికారా అని అంటుంటే, వదిన అది కాదు ఇంకో విషయం అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అవనితో ఏదో చెప్తాడు. ఒక్కసారిగా అవని శ్రీకర్ మాటలు విని, శ్రీకర్ ఈ విషయం నీకు నాకు తప్ప ఇంకెవరికీ తెలియకూడదు, ఇది ఇప్పుడే బయట పెట్టద్దు, నేను చెప్పే వరకు నువ్వు దీన్ని జాగ్రత్తగా దాచిపెట్టు అని చెప్పి ఇక అవని అయితే శ్రీకర్తో చెప్తుంది. శ్రీకర్ కూడా అవని మాటలకి అలాగే అన్నట్టుగా ఇంకా చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఇక ఇది ఇలా ఉండగా పార్వతి అయితే అందరి కోసం భోజనం సిద్ధం చేసి డైనింగ్ టేబుల్ దగ్గర పెడుతుంది. ఇంకా అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి తింటూ ఉంటారు. ఇంకా పల్లవి అలాగే శ్రియ భోజనాన్ని తింటూ, అత్తయ్య ఎంత టేస్ట్గా ఉందో, ఇంత టేస్టీ ఫుడ్ని తిని చాలా రోజులైంది అని అంటూ ఉంటే ఇక కమలైతే, అవునవును ఎందుకంటే ప్రతిరోజు ఇదిగో ఈవిడ గారు అలాగే వదిన గారు కలిసి చేసే విచిత్రమైన వంటకాలు తిని మాకు పిచ్చి పట్టింది, ఏం చేయాలో అర్థం కాక ఏవేవో చేసేసాం అని చెప్పి కమలైతే ఇంకా సరదాగా నవ్వుతూ పార్వతితో చెప్తాడు. ఇక పార్వతి అయితే వాళ్ళ నలుగురికి ప్రేమగా భోజనాన్ని పెట్టి అక్షయ్ని గుర్తు చేసుకుంటుంది. ఇక్కడికొచ్చి రెండు రోజులవుతుంది, కనీసం అక్షయ్ నాకు ఫోన్ కూడా చేయలేదేంటి, ఒకసారి అక్షయ్కి ఫోన్ చేస్తాను అని చెప్పి ఇంకా పార్వతి అయితే తన మొబైల్ నుంచి అక్షయ్కి కాల్ చేస్తుంది. ఒక్కసారిగా అక్షయ్ ఫోన్లో నుంచి అవని వాయిస్ విని పార్వతి షాక్ అయిపోతుంది. ఇక పార్వతి అయితే, ఏయ్ అక్షయ్ ఫోన్ నువ్వెందుకు లిఫ్ట్ చేసావు అని అడగడంతో ఇక అవని, అత్తయ్య గారు ఆయన నిద్రపోతున్నారు, అందుకే ఈ విషయం మీ చెప్దామని కాల్ లిఫ్ట్ చేశాను అని అంటుంటే, ఆయన నా కొడుకింట్లో నువ్వేంటే అని అడగడంతో దానికి అవని, ఏ రాకూడదా నా భర్త దగ్గరికి నేను వెళ్తే మీకేంటి ప్రాబ్లం అని చెప్పి ఇక అవని కూడా పార్వతికి రివర్స్లో క్వశ్చన్ చేస్తుంది. పార్వతి దీనికి బాగా పొగరెక్కువైంది, వాడు నిద్రపోతున్న సమయం చూసి ఇంట్లో దూరింది, నా కొడుకుతో మాట్లాడి దీన్ని ఇంటికి రాకుండా చేస్తాను అని చెప్పి ఇంకా పార్వతి కాల్ కట్ చేస్తుంది. ఇంతలో రాజేంద్ర అవని వైపు చూసి, అమ్మా అవని, నువ్వీరోజు మీ అత్తగారికి తగ్గ సమాధానం చెప్పావు, లేకపోతే మీ అత్తగారు నిన్నే ఎందుకు ఏమిటి అని ప్రశ్నిస్తుందా అని చెప్పి ఇంకా అవని అయితే అవనిని అంటుంటాడు రాజేంద్ర. రాజేంద్ర అన్న మాటలకి అవని నవ్వుతూ, మావయ్య అత్తయ్యకి ఎక్కడ ఆయన ఇబ్బంది పడుతున్నాడేమో అన్న భయం తప్పించి ఇక ఏం లేదులే, అయినా మీరింకా నిద్రపోలేదే అని చెప్పి ఇక అవని అయితే రాజేంద్రని వెళ్ళి నిద్రపోమని చెప్తుంది. అలాగే అవని కూడా తన గదిలో నిద్రపోతుంది. ఇక కొంతసేపటికి ఇక్కడ చూస్తే పల్లవి అటూ ఇటూ దిక్కులు చూస్తూ బయట గేటు దగ్గర నిలబడుతుంది. పల్లవి ఎందుకు అలా నుంచుంది అన్నట్టుగా ఇక పార్వతి అయితే తొంగి తొంగి చూస్తూ ఉంటే కొంతసేపటికి చక్రధర్ అక్కడికి వస్తాడు. చక్రధర్ పల్లవిని చూసి, బేబీ నేనిక్కడికి వచ్చ రావడం వల్ల నీకేం ప్రాబ్లం లేదు కదా అని అడగడంతో, డాడ్ మీరు రావడం వల్ల నాకేంటి ప్రాబ్లం, అయినా మీరిలా బయటే నిలబడి మాట్లాడడం నాకు అస్సలు నచ్చలేదు, రండి డాడ్ లోపలికి వెళ్దాం అని అంటుంటే, చూడు బేబీ ఇప్పుడు నేను లోపలికి వస్తే తర్వాత అందరికీ నేను ఎందుకు వచ్చానో అర్థమైపోతుంది, ఇదిగో ఈ ఫైల్ నువ్వు జాగ్రత్తగా ఉంచు, నాకెందుకో మీ అమ్మ మీద అనుమానంగా ఉంది, ఈ ఫైల్ ఇంట్లో పెడితే ఖచ్చితంగా ఈ ఫైల్ని మీ అమ్మ తీసుకెళ్ళి అక్షయ్ చేతిలో పెడుతుంది, ఆ తర్వాత మనం చేసినవన్నీ బయట పడిపోతాయి, ఇది నీ దగ్గరుంటేనే సేఫ్ అనిపించింది అని అంటూ ఉంటే ఇక పల్లవి, డాడ్ మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు, ఈ ఫైల్ని నా దగ్గరుంచి ఇదిగో ఈ ఫైల్ నేను సేఫ్గా దాచిపెడతాను, మీరేం కంగారు పడకండి అని అంటూ ఇక చక్రధర్ వైపు చూస్తుంటే చక్రధర్ ఆ ఇంటిని మొత్తం రెప్ప వేయకుండా అంతా కళ్ళతో తిప్పుతూ చూస్తూ ఉంటాడు. ఇక పల్లవి, ఏంటి డాడ్ ఇంటిని అట్లా చూస్తున్నారు? ఈ ఇల్లు ఎప్పుడు మన సొంతమవుతుందానేగా, అది త్వరలోనే దగ్గర పడుతుంది. అత్తయ్య ఆల్రెడీ ఇంటికి వచ్చారు, అత్తయ్యతో మాట్లాడి ఆ అవనితో ఇంటి డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టిస్తాను. తర్వాత ఈ ఇల్లు అలాగే ఈ ఆస్తి అంతా అంతా మన సొంతమవుతుంది అని అంటూ ఉంటే ఇంకా ఆ మాట ఆ మాటకి చక్రధర్ నవ్వుతూ, నా బేబీ ఏమనుకుంటే అది చేస్తుంది అని చెప్పి తన నుదుటి మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పార్వతి అయితే జరిగిందంతా చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా ఈ విషయాన్ని ఎవరితో చెప్పాలో అర్థం కాక అలానే వెళ్ళి సోఫాలో కూర్చుని ఉంటుంది. ఇక పల్లవి అయితే ఆ ఫైల్తో లోపలికొస్తూ సోఫాలో కూర్చున్న పార్వతిని చూసి ఆ ఫైల్ని వెనక పెట్టుకుంటుంది. ఇక పార్వతి అయితే, పల్లవి ఏంటమ్మా ఇంకా నిద్రపోలేదా, ఏ టైంలో బయట నుంచి వస్తున్నావు అని చెప్పి కోపంగానే ఇష్టం లేకపోయినా తనని అడుగుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే, ఏంటి అత్తయ్య ఇట్లా మాట్లాడుతుంది, కొంప తీసి అత్తయ్య నేను డాడ్తో మాట్లాడడం వినేసిందా? ఒకవేళ వింటే అప్పుడే వచ్చి నన్ను తన్ని అందరికీ నిజం చెప్పుండేది. తను అలా చెయ్యలేదంటే తను ఏం వినలేదు అని చెప్పి ఇక పల్లవి తన మనసులో అనుకుంటూ, అదేం లేదత్తయ్య, కాస్త నిద్ర పట్టకపోతే చల్లగాలి కోసం బయట గార్డెన్లో వెళ్ళాను, నిద్ర వస్తుంది అత్తయ్య, వెళ్తున్నాను, గుడ్ నైట్ అని చెప్పి ఇక పల్లవి అయితే తన గదిలోకి వెళ్ళి ఫైల్ని బట్ చీరల కింద దాచిపెడుతుంది. ఇక పార్వతి జరిగింది తలుచుకుంటూ, పల్లవి నేను నీకు ఏం అన్యాయం చేశాం? నువ్వు నువ్వు ఈ ఇంటి కోడలివైనా కూతురులాగా నిన్ను చూసుకున్నాను, కానీ నువ్వు నా కుటుంబం మీద పగపట్టి నా కుటుంబాన్ని ముక్కలు చేస్తావా? ఈ విషయాన్ని అందరి ముందు బయటపెట్టి నిన్ను ఇంటి నుంచి పంపించేయాలనంత కోపంగా ఉంది. కానీ నేను అలా చేస్తే తర్వాత కంపెనీని కోల్పోయిన నా అక్షయ్ సంతోషంగా ఉండలేడు. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని చెప్పి పార్వతి తన మనసులో అనుకుంటూ ఇక చిన్నగా పల్లవి ఉన్న గదిలోకి తొంగి చూస్తుంది. ఇక పల్లవి అయితే ఫైల్ని దాచిపెట్టి సైలెంట్గా కమల్ లేవకుండా తన పక్కన వెళ్ళి పడుకుంటుంది. ఇక పల్లవి అలా పడుకోవడంతో పార్వతి చెప్తాని పని అని అనుకుంటూ తను కూడా తన గదిలోకి వెళ్తుంది. ఇక ఉదయాన్నే పార్వతి అయితే బయట సోఫాలో కూర్చుని, పల్లవి వెళ్ళి కాఫీ పెట్టి తీసుకురా అని చెప్పడంతో ఇక పల్లవి, అదేంటత్తయ్య కాఫీ ఎప్పుడు మీరే కలిపిస్తారు కదా, నన్ను అడుగుతున్నారేంటి అని అంటూ ఉంటే ఇక పార్వతి, చూడు పల్లవి, ఎప్పుడు నేనే ఇస్తాను, ఒక్కసారి నువ్వు కలిపించినంత మాత్రాన ఏం నీ చేతులు అరిగిపోవు. అయినా అత్తగారిని కూర్చోబెట్టి అన్నీ నువ్వే చూసుకోవాలి, కానీ నువ్వు నాతో పనులు చేపించుకోవడానికి ఇక్కడికి తీసుకొచ్చినట్టుంది అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవితో కోపంగా మాట్లాడుతుంది. ఒక్కసారిగా పల్లవి, ఈవిడేంటి ఇక్కడికొచ్చి ఏదో అన్నీ మమ్మల్ని చక్కబెడుతుంది అనుకుంటే ఈవిడ నన్నే నిలదీస్తుంది అన్నట్టుగా ఇక పల్లవి పార్వతి వైపు కోపంగా చూస్తూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇంతలో కమల్ పార్వతి పక్కన కూర్చుని, అమ్మా నువ్వేనా నువ్వేనా పల్లవితో ఇలా మాట్లాడుతుంది? అమ్మా ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అయినా నువ్వు ఇంటికి మా కోసం వచ్చావు, వాళ్ళకి చాకరీ చేయడానికి కాదు అని చెప్పి ఇక కమల్ మాట్లాడుతూ ఉంటే పార్వతి కమల్ దగ్గరకొచ్చి, కమల్ నీతో కాస్త మాట్లాడాలి అని చెప్పి ఇక కమల్ని తీసుకుని అక్కడి నుంచి బయటకు వెళ్తుంది. ఇక పార్వతి అటు ఇటు చూస్తుంటే కమల్, అమ్మా ఏమైందమ్మా, ఎందుకలా చూస్తున్నావు అని అడగడంతో ఇంకా పార్వతి, చూడు కమల్, నేను నీకు ఒక పని చెప్తాను, అది చేస్తావా అని అడగడంతో, ఏంటి అమ్మా ఒక పని చెప్తాను అంటుంది, కొంప తీసి వదిన దగ్గరికి వెళ్ళొద్దంటుందా అని భయపడుతూ, అమ్మా నువ్వేం చెప్పినా చేస్తాను, కానీ నన్ను వదిన దగ్గరికి వెళ్ళొద్దు, వదినతో మాట్లాడొద్దు అని చెప్తే మాత్రం నేను చెయ్యను అని చెప్పి ఇక కమల్ అంటుంటే, అది కాదురా, నేను చెప్పేది కాస్త జాగ్రత్తగా విను. చూడు, పల్లవి తన కబోర్డ్లో చీరల కింద ఒక ఫైల్ని దాచిపెట్టింది, ఎట్లా అయినా సరే ఆ ఫైల్ తీసుకొచ్చి నాకివ్వాలి అని చెప్పడంతో ఒక్కసారిగా కమల్ షాక్ అయిపోతాడు. అలాగే పార్వతి వైపు చూస్తూ, అమ్మా ఏమైంది, ఆ ఫైల్లో ఏముంది, పల్లవిని పిలిచి అడిగితే తనే ఇస్తుంది కదా అని చెప్పడంతో ఇక పార్వతి, చూడు కమల్, నీకు ముందే చెప్పాను, నువ్వు ఏమడిగినా చెప్పను, నేను చెప్పింది చేస్తాను అని, కానీ ఇప్పుడు నన్ను ఎదురు ప్రశ్నలు వేస్తున్నావు, ముందు నేను చెప్పిన పని చెయ్యి అని చెప్పి ఇక పార్వతి అయితే కమల్తో అంటూ ఉంటే పల్లవి కాఫీ పెట్టి హాల్లోకి వస్తుంది. అక్కడ పార్వతి కనిపించకపోవడంతో, ఇదేంటి ఈవిడ గారు నన్ను కాఫీ తెమ్మని చెప్పి ఎక్కడికి వెళ్ళినట్టో అని బయటికి చూడటంతో బయట కమల్ అలాగే పార్వతి మాట్లాడుకోవడం చూస్తుంది. ఇదేంటి ఈవిడ ఈ తింగరోణ్ణి బయటికి తీసుకెళ్ళి ఏం చెప్తుంది, అంత సీక్రెట్ ఏముందబ్బా అని చెప్పి ఇక పల్లవి అయితే సైలెంట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే అది గమనించిన పార్వతి, చూడు కమల్, నువ్వు పల్లవిని కాస్త జాగ్రత్తగా చూసుకో, పల్లవి ఇప్పుడు ఉత్త మనిషి కూడా కాదు, కడుపుతో ఉంది, తన్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టద్దు, అలా అని తను ఇరవై నాలుగు గంటలు పడుకునే ఉంటే అది చూస్తూ ఊరుకోకు, కాస్త తనతో చిన్న చిన్న పనులు చేపించు అని చెప్పి పార్వతి అయితే ఇక కమల్తో మాట్లాడుతుంటే ఒక్కసారిగా పల్లవి, ఓ ఈవిడ గారు ఈ తింగరోడికి చెప్పేది ఇదా, ఇక వీడు అదే అలసుగా తీసుకుని నన్నేం చేస్తాడో ఏంటో అని చెప్పి పల్లవి తన మనసులో అనుకుంటూ, అత్తయ్య గారు కాఫీ అని పార్వతికి కాఫీ ఇస్తుంది. ఇంకా కమలైతే, ఏయ్ చూడు, నువ్వు కడుపుతో ఉన్నావు, కానీ ఒక్క రోజున ఒక్క ఎక్సర్సైజ్ అయినా చేశావా?
అందుకే ఈ రోజు నుంచి నీకు ప్రెగ్నెంట్ వాళ్ళు ఏ ఎక్సర్సైజులు చేయాలో వాటన్నింటినీ చేయిస్తాను అని చెప్పి ఇక కమల్ పల్లవిని అక్కడి నుంచి గార్డెన్లోకి ఈడ్చుకెళ్తాడు. ఇక పార్వతి నవ్వుకుంటూ తను అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. ఇంకా పల్లవి అయితే, అబ్బా అత్త ఏంటి ఈ తింగరుడు దగ్గర నన్ను ఇట్లా ఇరికించేసింది, ఇప్పుడు వీడు చెప్పినవన్నీ చెయ్యకపోతే నన్ను ఇక్కడే కొట్టినా కొడతాడు అని చెప్పి ఇక పల్లవి తనకి ఇష్టం లేకపోయినా కొన్ని ఎక్సర్సైజ్ని చేస్తూ ఉంటుంది. కమల్ చూడు, నువ్వు ఇట్లా నేను చెప్పినవన్నీ చేస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను, చూడు నువ్వు చెయ్యకపోతే నాకు ఇట్టే తెలిసిపోతుంది అని తన మొబైల్లో వీడియోని రికార్డులో పెట్టి అక్కడ ఎదురుగుండా పెట్టి అక్కడి నుంచి వెళ్తాడు. వీడికి తెలివి లేదు అనుకున్నాను, కానీ వీడికి చాలా తెలివితేటలున్నాయి, ఎంతైనా అవనితో సావాసం చేస్తున్నాడు కదా అని చెప్పి ఇక పల్లవి అయితే తనకి ఇష్టం లేకపోయినా కొన్ని ఎక్సర్సైజ్ని ఆ ఫోన్ ముందు నిలబడి చేస్తూ ఉంటుంది. ఇక అదే సందుగా ఇక కమలైతే లోపలికి వెళ్ళి చీరల కింద ఉన్న ఆ ఫైల్ని తీసుకొచ్చి గబగబా పార్వతి చేతిలో పెడతాడు. ఇక పార్వతి ఆ ఫైల్ని చూసి అటు ఇటు తిరిగేసి చూస్తుంది. ఇక కమలైతే, అమ్మా ఈ ఫైల్లో ఏముందమ్మా, ఎందుకు పల్లవికి తెలియకుండా ఈ ఫైల్ని తీసుకురమ్మన్నావు అని అడగడంతో ఇక పార్వతి, చూడు కమల్, ఎన్ని రోజులు నువ్వు ఏదైతే జరగాలని ఎదురు చూస్తున్నావో అదే జరుగుతుంది, అందుకే నీకు ఈ ఫైల్ తీసుకురమ్మన్నాను, సరేనా? ఈ ఫైల్ నువ్వు తీసావని నాకిచ్చావని అస్సలు పల్లవికి చెప్పొద్దు అని చెప్పి ఇక పార్వతి ఫైల్ తీసుకుని ఇంటికైతే బయలుదేరుతుంది. కానీ ఆ ఇంటికి తాళం వేసుండడంతో పార్వతి అటు ఇటు దిక్కులు చూస్తుంది. ఒక్కసారిగా పార్వతిని చూసిన రాజేంద్ర, హలో పార్వతమ్మ గారు ఇక్కడ అని పిలవడంతో ఇక పార్వతి చక్రధర్ దగ్గర సారీ రాజేంద్ర దగ్గరకు వచ్చి ఏంటి అని చిరాగ్గా మాట్లాడుతుంది. ఇక రాజేంద్ర అయితే, ఏంటి తాళం వేసిన ఇంట్లోకి ఎట్లా వెళ్ళాలని ఆలోచిస్తున్నారా, లేకపోతే నీ కొడుకుని తాళం పెట్టి బయటున్నామని అనుకుంటున్నావా అని అంటుంటే, చూడండి నేను మీతో గొడవ పట్టానికి రాలేదు, నా కొడుకు దగ్గరకు వచ్చాను అని చెప్పడంతో ఇక రాజేంద్ర, నీ కొడుకు అక్కడ లేడు, మా ఇంట్లో ఉన్నాడు అని చెప్పి ఇక రాజేంద్ర పార్వతిని లోపలికి తీసుకెళ్తుంటే అదే టైంలో అక్షయ్ని పట్టుకుని ఇక అవని పైకి లేపుతూ ఉంటుంది. అలా అక్షయ్ పైకి లేపుతున్న సందర్భంలో అక్షయ్ కాస్త స్లిప్ అయి అవని మీద పడతాడు. అలా ఒకరి మీద ఒకరు పడ్డం చూసిన పార్వతి చాలా కోపంగా అక్షయ్ అని గట్టిగా అరవడంతో ఇక అక్షయ్ నిదానంగా లేచి, అమ్మా ఏంటమ్మా ఇలా వచ్చావు అని అడుగుతుంటే, ఏంట్రా ఇదంతా, నువ్వు ఇక్కడున్నావేంటి అని అడగడంతో ఇక ఇంతలో భానుమతి పరిగెత్తుకుంటూ వచ్చి, పార్వతి ఎలా ఉన్నావే, బాగానే ఉన్నావా? చూడు అక్షయ్కి అస్సలు ఒంట్లో బాగాలేదు, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి అక్షయ్ పరిస్థితి అసలు ఏ మాత్రం కూడా బాగాలేదు, వాడికి అలవాట్లేని పని కదా, ఎండలో తిరిగి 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 వడదెబ్బ కొట్టింది. దానివల్ల అక్షయ్ చాలా నీరసించిపోయాడు. అవని లేకపోతే మమ్మల్ని చూసుకునే వాళ్ళే లేరు అని చెప్పి భానుమతి అయితే జరిగిందంతా కూడా ఇక పార్వతికి చెప్పడంతో పార్వతి అవని వైపు ఇష్టం లేకపోయినా నా కొడుకుని చూసుకున్నందుకు thanks అని చెప్పి ఇంకా అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. అక్షయ్, అమ్మా ఏమైందమ్మా ఇలా వచ్చావు అని అడగడంతో ఇక అక్షయ్ తన చేతిలో ఉన్న ఫైల్ని సారీ పార్వతి ఇక తన చేతిలో ఉన్న ఫైల్ని అక్షయ్కి చూపించడంతో ఒక్కసారిగా అక్షయ్ ఆ ఫైల్ని చూసి ఎక్కడలేని ఓపిక తెచ్చుకుని, అమ్మా ఈ ఫైల్ నీకెక్కడిది, అయినా ఈ ఈ ఈ ఫైల్ నీకు ఎవరిచ్చారు అని అడగడంతో ఇక పార్వతి అయితే జరిగిందంతా అక్షయ్కి చెప్తుంది. ఒక్కసారిగా పక్కన ఉన్న అవని ఇదంతా పల్లవి అలాగే వాళ్ళ నాన్న చక్రధర్ బాబాయ్ చేశారని మీకు ఆ రోజే చెప్పాను, కానీ మీరు నా మాట వినలేదు అని అంటుంటే పక్క నుంచి పార్వతి, చూడు ఏదో నువ్వు చెప్పింది నిజమైపోయిందని నువ్వే మా ఆస్తుల్ని కాపాడేశానని తెగ ఫీల్ అయిపోకు. అయినా ఇంట్లో పల్లవిని కూతురులా చూసుకుంటే మంచితనంతో నన్ను ఎంత మోసం చేసింది అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవి మీద కోపంతో విరుచుకుపడుతుంది. ఇక అవని అయితే, అత్తయ్య కోపాన్ని తగ్గించుకోండి, ఇప్పుడు ఈ కోపంతో ఇంటికెళ్ళి మీరు పల్లవిని నిలదీస్తే ఖచ్చితంగా పల్లవి చేసిన తప్పులకి మిమ్మల్ని క్షమాపణ అయితే అడుగుతుంది. కానీ కన్నయ్య నిజం తెలిసిన మరుక్షణం పల్లవిని చంపేస్తాడు. అంటే మీ కొడుకుని మీరు హంతకుణ్ణి చేస్తారా అని చెప్పి ఇక అవని అయితే పార్వతితో అంటుంటే, ఛీ నోరుముయ్యవే, ఇప్పటికే నువ్వు ఎన్నో తప్పులు చేసి ఇలా ఇంటికి దూరంగా బ్రతుకుతున్నావు. ఇంకా ఎదుటి వాళ్ళకి చేసిన తప్పుకి బుద్ధి చెప్పేలా చేస్తానంటే అది కూడా వద్దని సమర్థిస్తున్నావు. ఏంటి ఇందులో నీ హస్తం కూడా ఉందా అని చెప్పి పార్వతి అయితే ఇక అవనిని నిలదీస్తూ ఉంటే రాజేంద్ర తట్టుకోలేక, పార్వతి బుద్ధుందా నీకు, ఏం మాట్లాడుతున్నావు? అసలు ఇదంతా చేసిన పల్లవిని వదిలేసి ఏమీ తెలియని నా కోడలి మీద ఇట్లా విరుచుకుపడుతున్నావు, నీకు ఎలా బుద్ధొస్తుంది అని చెప్పి రాజేంద్ర అయితే ఇక పార్వతిని నిలదీస్తూ ఉంటాడు. ఇంతలో శ్రీకర్ అక్కడికి వచ్చి వదిన అని పిలవడంతో ఇక అవని, రా శ్రీకర్ అక్కడే ఆగిపోయావే అని అడగడంతో, ఏంటి అమ్మ ఇక్కడే ఉందా, అమ్మా నువ్వెప్పుడొచ్చావు అని అంటూ ఉంటే ఇంకా అక్షయ్, రే శ్రీకర్ ఇదిగోరా మన కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమైన ఫైల్, ఈ ఫైల్ మన చేతికి వచ్చేసిందంటే ఇక మన కంపెనీలు అలాగే జప్తైన మన ఆస్తులు కూడా వెనక్కొచ్చినట్టే అని చెప్పడంతో దానికి శ్రీకర్, అన్నయ్య అంతేకాదు మీకు మరొక విషయం చెప్పాలి అని అంటూ ఉంటే ఇక అవని శ్రీకర్ అని పిలవడంతో, వదిన ఇంతవరకు మీరు మా కుటుంబం కోసం ఎన్నో చేశారు, కానీ మీకోసం నన్ను ఒక్కటి చెయ్యనివ్వండి ప్లీజ్ అని చెప్పి ఇక శ్రీకర్ అయితే అవనితో చెప్పడంతో పక్కనున్న రాజేంద్ర, ఏంటమ్మా అవని, ఎందుకు ఎందుకు మా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నావు? రేయ్ శ్రీకర్ ఏం జరిగింది అని అంటూ ఉంటే ఇక శ్రీకర్, నానా అసలు మన ప్రణతి జీవితం నాశనం చేసిన ఆ ప్రశాంత్ గాడు పల్లవి దగ్గర డబ్బు తీసుకుని కావాలనే వదిన మీద లేనిపోని నిందలు వేశాడు. వాడు వాడు వాణ్ణి పట్టుకొని నాలుగు తగిలిస్తే ఇదిగో వాడు అన్ని నిజాలు బయటపెట్టాడు. వాడితో వదిన ఫోన్లో మాట్లాడుతున్న రికార్డ్ని మాఫీ చేసినట్టు చేసి వదినే వాడితో అలా మాట్లాడిందని మనందర్నీ గుడ్డిగా నమ్మించాడు. ఇదంతా చేసింది పల్లవి నాన్న అని చెప్పి ఇక శ్రీకర్ జరిగిన విషయాన్ని చెప్పి తన దగ్గర ఉన్న సాక్ష్యాన్ని చూపించడంతో ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఇక ప్రణతి అయితే, అన్నయ్య ఏమంటున్నావు? నువ్వు చెప్పేది నిజమా? ఇదంతా ప్రణతి వదిన పల్లవి వదిన చేసిందా అని చెప్పి ఇక ప్రణతి అయితే శ్రీకర్ని అడుగుతుంటే అవును అవును ప్రణతి అని చెప్పి ఇంకా ప్రణతితో అంటుంటే ప్రణతి ముందుకొచ్చి, అమ్మా విన్నావుగా శ్రీకర్ అన్నయ్య చెప్పింది, ఇంకా ఇంకా నీకు వదిన మీద అనుమానమేనా? వదిన ఇంకా తప్పులు చేసిందని అనుకుంటున్నావా అని అంటుంటే, చూడు నీ విషయంలో మీ వదిన తప్పు చేసి ఉండకపోవచ్చు, కానీ తను నన్ను చంపాలని చూసింది, అలాగే ఆస్తిని కాజేయాలని చూసింది. అది వీలు కుదర కుదరకపోవడంతో సగభాగాన్ని తన పేరుకి రాయించుకుంది అని చెప్పి పార్వతి మాట్లాడుతూ ఉంటే ఇక పక్క నుంచి శ్రీకర్, అమ్మా వదిన ఏ తప్పు చేయలేదు, వదిన మీద అనవసరంగా నువ్వు నిందలు వేస్తున్నావు. అసలు నిన్ను మెట్ల మీద నుంచి తోసింది వదిన కాదు పల్లవి. సీసీ ఫుటేజ్ చెక్ చేసిన తర్వాత ఈ విషయాన్ని అప్పుడే తెలుసుకున్నాను. కానీ ఈ నిజాన్ని ఎక్కడ నీకు చెప్తే నువ్వు అంతగా ప్రేమిస్తున్నా పల్లవి ఇట్లాంటి తప్పులు చేసిందన్న విషయం తెలిసి తట్టుకోలేవని వదిన చెప్పొద్దంటే నేను నిజాన్ని చెప్పలేకపోయాను అని చెప్పి శ్రీకర్ అయితే ఇక జరిగిందంతా చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ ఏమంటే స్పృహ కోల్పోతాడు. ఇక అవని అయితే ఎవండి ఏవండి అని చెప్పి అక్షయ్ని లేపడంతో అక్షయ్ లేవలేకపోతాడు. ఇంకా పెద్దావిడ నీళ్లు తీసుకొచ్చి ఆ అక్షయ్ మోహాన కొట్టడంతో అక్షయ్ చాలా బాధగా పైకి లేచి, అవని నేను నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇంతవరకు నేను నిజమేంటో తెలుసుకోకుండా నిన్ను అనుమానించాను, అవమానించాను, ఇంటి నుంచి నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించేశాను. అలాగే నా సూటిపుటి మాటలతో నీ మనసుని గాయపరిచాను. ఎన్ని చేసినా నువ్వు మాత్రం నన్ను అలా నడి రోడ్డున వదిలేకుండా ఇంటికి తీసుకొచ్చి నాకు సేవలు చేశావు. నీలాంటి దేవతని నేను ఇన్ని ఇబ్బందులు పెట్టానా, ఇంత కష్టపెట్టానా అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవని కాళ్ళు పట్టుకుపోతుంటే అవని ఏవండి ఏంటండి ఇదంతా, మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటండి అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్తో అంటుంది. పార్వతి కూడా అవని దగ్గరికి వచ్చి అమ్మా అవని, నీ మంచితనాన్ని చాతకనితనంగా తీసుకుని నిన్ను చాలా బాధ పెట్టాం, కనీసం నన్ను క్షమించమని అడగడానికి కూడా నోరు రావట్లేదు అని చెప్పి పార్వతి కూడా ఇక అవనితో అంటుంది. రానున్న ఎపిసోడ్స్ ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకో.